జై భీమ్.
తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టం చేసి మేము నెగ్గినాం, మా ప్రభుత్వ పంతం నెగ్గింది, మమ్మల్ని ఎవరు ఆపలేరు, మేము దళితులకు న్యాయం చేశామని చెప్పి డప్పాలు కొట్టుకునే తెలంగాణ ప్రభుత్వం. అసలు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఖరి ఎలా ఉందంటే, మొగుడు సొమ్ము తిని మంది పాటలు పాడిందట, ఆ రకంగా ఉంది. మాలలు చెమటోడ్చి కష్టపడి వారి కష్టార్జితం మొత్తం పెట్టి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే ఈరోజు ఏం చెప్తాడు? మాదిగలు చేయబట్టికి మేము అధికారంలోకి వచ్చినాం, మాదిగలు మా దోస్తులు, మా ఇంట్లో పన్నారు, మేము వాళ్ళ ఇంట్లో పన్నాం. ఏందయ్యా, కొంచెమైనా ఉండాలా? ఇదా నమ్మితే మోసం చేస్తావా? మాదిగలు చేయబట్టికి నీకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిందా? కాంగ్రెస్ ప్రభుత్వం ఒక దిక్కు బీజేపీ పార్టీకి వత్తాసు పలుకుతూ బీజేపీ పార్టీకి ఓటేయండి అని చెప్పి ఊరూరా తిరుగుతూ మందకృష్ణ ఆడ ప్రచారం చేస్తూ ఉంటే, నువ్వు మాదిగలు చేయబట్టికి మేము అధికారంలోకి వచ్చాం, మాకు ముఖ్యం మాదిగలు అని చెప్పి చెప్పడం ఎంత విడ్డూరం, ఎంత సిగ్గుచేటు. ఇకనైనా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్యేలు సిగ్గు తెచ్చుకొని వైఖరి మార్చుకొని రాజీనామా చేయాలని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏ ఒక్క మాల ఎమ్మెల్యే కూడా ఏం చేస్తుండ్రు? మీరు కొట్టినట్టు చేయండి, మేము ఏడిసినట్టు చేస్తామని చెప్పి నటిస్తాను. అది కొట్లాడు మాల మహానాడు ఉద్యమం వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నామని చెప్పి చెప్తున్నటువంటి నాయకులైనా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలైనా, మీరు కొట్టినట్టు చేయండి సార్, మేము ఏడిసినట్టు చేస్తాం. ఎంతకాలం మోసం చేస్తారు? తల్లి పాలు తాగి రొమ్ము పీసుకున్న చందంగా ఉంది మీరు చేసే వైఖరి. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నా మాల సోదరులారా, విద్యార్థి సోదరులారా, యువకులారా, బయటికి రండి. ఈ యొక్క ప్రభుత్వాలను ఎండగట్టి ఏదైతే తెలంగాణలో వర్గీకరణ బిల్లును చట్టం చేశారో దానిని వ్యతిరేకించి కోర్టులకు సవాల్ చేద్దాం. మనము మన పంతం నెగ్గించుకుందాం. మరి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టం చేసిందో ఆ చట్టాన్ని విరమించుకునే వరకు హైకోర్టుల ద్వారా అయినా సుప్రీంకోర్టుల ద్వారా అయినా కొట్లాడతామని తెలియజేస్తూ, రేపు సోమవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ ముందు మాలల నిరసన కార్యక్రమం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క నిరసన కార్యక్రమానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి మాల సోదర సోదరులు అందరూ కూడా, అదే విధంగా విద్యార్థి లోకం, యువజన లోకం ప్రతి ఒక్కరు కూడా కదం తొక్కి రావాలని చెప్పి, కలెక్టరేట్ ముందున భారీ ఎత్తున నిరసన తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్!
జై భీమ్!
జై మాల!
జై మాల!
జై మాల!
జై మాల!